నమస్తే అండి, నేను రజాక్. సింహాచలం దుర్ఘటన రాజకీయంగా రంగు పులుముకుంటోంది. ఏడుగురు చాలా దారుణమైన స్థాయిలో మరణించడం జరిగిందనమాట. కాంట్రాక్టర్ చేసిన తప్పిదానికి ఈ రోజున ప్రభుత్వం భారీ స్థాయిలో నిందలు మోయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. అయితే ఇదే విషయంపై జనసేన పార్టీ అయితే స్పందించింది. సింహాచలం దుర్ఘటనలో జన సైనికుల మృతి బాధాకరం అంటూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ని రిలీజ్ చేస్తున్నారు. సో ఆ లెటర్లో ఏంటంటే, సింహాచలం దుర్ఘటనలో జన సైనికుల మృతి బాధాకరం. సింహాచలంలో గోడ కూలిన దుర్ఘటనలో మృతి చెందిన వారిలో ఇద్దరు జన సైనికులు ఉన్నారని తెలిసి చింతిస్తున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే ప్రత్యర్థి పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా అడుగుతున్న విషయం ఏంటంటే, లడ్డూ విషయంలో పవన్ కళ్యాణ్ గారు రెచ్చిపోయినారు, చెలరేగిపోయినారు, మరి ఈ సంఘటన విషయంపై పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ ఏంటని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మరి పవన్ కళ్యాణ్ గారు ఈ ఎవరైతే మరణించినారో ఆ మరణించిన కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఏమైనా సంఘీభావం తెలియజేస్తారా? ఎందుకంటే ఇటీవల పెహల్గాం సంఘటన జరిగిన తర్వాత మరణించినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక ఇరు కుటుంబాల్ని, మధుసూదన్ రావు గారి కుటుంబాన్ని కావచ్చు, మరో కుటుంబాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడం అయితే జరిగింది. అయితే ఇది ఒక దేవస్థానంలో, సింహాచల దేవస్థానంలో, అప్పన్న స్వామి దేవస్థానంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి, ఇది రిలీజియస్తో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి ఇప్పటికే అక్కడ భారీ ఎత్తున ఎవరు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా పోస్ట్ మార్టం చేయనీయం అని చెప్పేసి మొండికేసి కూర్చున్నారట. దీని వెనుక చేస్తున్నటువంటి తప్పులకు సంబంధించి వాళ్ళు గట్టిగా నినదిస్తున్నటువంటి నేపథ్యం. మరి ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారు ఏమైనా వెళతారా అని చెప్పేసి చాలా ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. నేను అంత ఘాటుగా మాట్లాడట్లేదు, ఎందుకంటే మతం విషయంలో రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. అందుకే లడ్డు విషయంలో కూడా ఏ రోజు కూడా నేను తూలి మాట్లాడలేదు, ఎందుకంటే దేవుడితో ఎవరో పెట్టుకోవాలని కోరుకోరు అంత తేలిగ్గా. ఏం తీసుకెళ్తావు ఇక్కడ నుంచి, ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సినటువంటి మనుషులు అని దేవుడితో పెట్టుకొని దేవుడి నైవేద్యాల్లో, దేవుడి ప్రసాదాల్లో, దేవుడి వ్యవహారాల్లో సో అనవసర పనులు చేసి దాని నుంచి వచ్చేటటువంటి పరిస్థితుల్ని, ఇబ్బందుల్ని తట్టుకోవాల్సినంత పరిస్థితి దేవుడి విషయంలో మనం తెచ్చుకోకూడదు. ఇక ఈ సింహాచలానికి సంబంధించినటువంటి టెంపుల్ దుర్ఘటనలో కూడా ప్రభుత్వం ముందుకొచ్చి తప్పో ఒప్పో అయితే అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమి ఇక్కడికి వెళ్ళి ఆ గోడ కట్టలేదు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ గోడ కట్టలేదు, హోమ్ మినిస్టర్ గారు కూడా గోడ కట్టలేదు, టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, గోడ కట్టలేదు. కానీ ఏంటంటే ఇది మన ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పు, అప్పుడు తప్పనిసరిగా ఇది మనకే ఆపాదించబడిద్ది అనే ఒక గ్రౌండ్ రియాలిటీని మనం అర్థం చేసుకుంటే మాత్రమే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. అలా కాకుండా రాజకీయ ఎదురుదాడి చేసుకుంటే ఏమీ ఉండదు. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న విషయం ఏంటంటే, పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంబాజీపేటకు చెందినటువంటి జన సైనికులు, ఆయన పేరు వచ్చేసి శ్రీ పత్తి దుర్గా స్వామి నాయుడు గారు, అదేవిధంగా శ్రీ కుంపట్ల మణికంఠ ఈశ్వర శేషారావు గారు ఈ ఘటనలో మృతి చెందడం బాధాకరం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన లెటర్ ద్వారా తెలియజేస్తున్నాడు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను, ఆ కుటుంబాలకి పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం మరి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించిందేమో తెలియదు, మనుషుల్ని ఇంకా తీసుకురాలేరు. అట్లీస్ట్ వాళ్ళలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారంట, భార్యాభర్త ఒకే కుటుంబానికి సంబంధించిన నలుగురు మరణించినట్టు తెలుస్తుంది. సో నాకు తెలిసి ఆ కుటుంబం ఇంకా తల్లడిల్లిపోద్ది. ఉన్నత చదువులు చదువుకొని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు మరణించినటువంటి నేపథ్యం, మొత్తం మరణాల్లో ముగ్గురు ఆడవారు, నలుగురు మగవాళ్ళు అన్నట్లుగా తెలుస్తుంది. జనసేన పార్టీ అయితే రెస్పాండ్ అయింది. పవన్ కళ్యాణ్ గారి దగ్గర డబ్బులు లేవనుకుంటా బహుశా. ఇప్పుడు లేకుంటే ఉంటే కనుక ఈ పార్టీకి వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించే చేసి ఉండేవాళ్ళు. నిన్నే 50 లక్షల రూపాయలని ఎవరైతే పెహల్గామ్ అటాక్లో మరణించినటువంటి మధుసూదన్ రావు గారు ఉన్నారో, సో ఆయన కుటుంబానికి అండగా నిలబడింది. ఆయన కూడా చాలా కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి అట. ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రి అరటికాయల వ్యాపారం, బండ్ల మీద పెట్టి అరటికాయల వ్యాపారం చేసి ఆ కొడుకుని చదివించుకుంటే కొడుకు ఈ రోజే ఉన్నత స్థాయికి వెళ్తున్నాడు వెళ్ళాడు అనుకున్న టైంలో ఉగ్రదాడిలో మరణించిన నేపథ్యం, ఆ కుటుంబం ఎంటైర్ రోడ్డు మీదకి వచ్చిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు తన వంతుగా సాయం అందించారు. ఇక ఇప్పుడు అప్పన్న స్వామి దర్శనానికి వెళ్ళి అదేదో టికెట్ 300 రూపాయలు కూడా ఉంటుందంట. మరి 300 రూపాయలు టికెట్ తీసుకునేటప్పుడు జాగ్రత్తల విషయంలో ఎందుకలా? ఒక వర్షం పడితేనే ఆ గోడ కూలిపోయిందంటే మరి ఎంత నాసిరకంగా గోడ కట్టినాడో అర్థం చేసుకోవచ్చు. తప్పనిసరిగా కాంట్రాక్టర్ని బాధ్యతని చేయండి. తప్పనిసరిగా ఇది మన ప్రభుత్వంలో జరిగింది కాబట్టి బాధ్యత వహించాల్సింది మనమే. రాజకీయాలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. నన్ను కూడా చాలామంది ఇంతకుముందు వీడియోలో కూడా మాట్లాడినప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు, నువ్వు సనాతని ఎక్కడ, అది ఇక్కడ ఇక్కడ అని. ఒకటి చెప్తున్నా నేను మత రాజకీయాలు 99.99% వరకు నేను మాట్లాడను. వీలైనంత వరకు అవి ప్రశాంతంగా కూల్గా సాల్వ్ అవ్వాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆధ్వర్యంలో ఇలా చచ్చిపోవాలనో, చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇలా చచ్చిపోవాలనో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా భక్తులకు నష్టం జరగాలనో ఎవరూ కోరుకోరు. బట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని తీసుకునేటటువంటి విధానం రాజకీయంగా మాట్లాడాలంటే ఇప్పుడు నేను కూడా గట్టిగా మాట్లాడవచ్చు పవన్ కళ్యాణ్ గారి మీద. ఏంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఇంకా రాలేదు, రోడ్డు ఎక్కలేదు, అది ఇది అని కరెక్ట్ కాదు కదా. గవర్నమెంట్ కొంచెం స్పేస్ ఇవ్వండి, ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుని చూడండి. మళ్ళీ చెప్తున్నాను, నారా లోకేష్ గారు గోడ కట్టాడో, పవన్ కళ్యాణ్ గారు గోడ కట్టారో, చంద్రబాబు నాయుడు గారు గోడ కట్టారో, టీడీపీ నాయకులు గోడ జనసేన పార్టీ నాయకులు గోడ ఏం కట్టలేదు కదా. సో కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ ఇచ్చారు, జాగ్రత్త కట్టరా బాబు అని. టెంపుల్ దగ్గర కూడా దుర్మార్గం కడితే పాపం వీళ్ళు ఏం చేయగలుగుతారు? సో నేను ఎవరిని అనికేసుకురాను అలా అని చెప్పేసి నెత్తి పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ ఇన్సిడెంట్ విషయంలో. బట్ గవర్నమెంట్ మాత్రం ఈ రెస్పాన్సిబిలిటీని పక్కకి మీరే తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు అయితే దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది.